Welcome to Hit T V. నేను మీ నిర్మల. మరి ఈరోజు మన హిట్ టీవీ స్టూడియోలో ప్రముఖమైన వ్యక్తి ఎవరు అంటే మరి సోషల్ అనాలిసిస్ట్ Rajani Rama గారు. తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. తను మన సొసైటీలో ఏం జరుగుతుంది, అసలు ఎటు వెళ్ళిపోతుంది మన సమాజము, ఆ వీటికి సంబంధించి చాలా బాగా మోటివేషన్ చేస్తారు. అలాగే లైఫ్ కోచ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను చెప్పే ప్రతి మాట కూడా ప్రతి ఒక్కరికి ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా నిజంగా చెప్పాలి అంటే ఒక తప్పుడు దోవలో వెళ్తున్న వాళ్ళు కూడా రాంగ్ రూట్లో వెళ్తున్నాం కదా అని వాళ్ళకు వాళ్ళే అవేర్నెస్ తెచ్చుకొని మళ్ళీ ఎలా మార్చుకోవాలో మా జీవితాన్ని అని కూడా చాలామంది మార్చుకున్న వాళ్ళు ఉన్నారు. అందుకే ఈరోజు మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందు ఉన్నారు. చాలా విషయ విషయాల మీద మాట్లాడే అవకాశం ఉంది కాబట్టి, ఎందుకంటే ముందుగా మన భారతీయ మహిళల సాంప్రదాయం ఎలా ఉంటుంది, వాళ్ళకి ఇచ్చే గౌరవం ఎలా ఉంటుంది, ఇవన్నిటిపైన కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే మేడం, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే అమ్మా. ఫైన్. నువ్వు ఎలా ఉన్నావమ్మా?
నేను చాలా చక్కగా ఉన్నాను మేడం.
ఓకే.
ఈరోజు మా హిట్ టీవీకి వచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ముఖ్యంగా మేడం, మీ స్పీచ్ విన్నా, మీరు చెప్పే ప్రతి ఒక్క మాట విన్నా చాలామంది కూడా వాళ్ళకు వాళ్ళు మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎంతోమంది మోటివేట్ అవుతున్నారు. అలాంటిది అంటే ఒక మహిళగా మీరు అలా వెళ్తూ ఉన్నారు. అలాంటిది ఇప్పుడు మన భారతదేశం మొత్తం మీద కూడా మహిళలకు ఒక అవమానం జరుగుతుంది.
అవును.
వాస్తవంగా చెప్పాలి అంటే ఆ రోజున పహల్గామలో జరిగిన దాడిని ఉద్దేశించి భర్తలను చంపేసి భార్యలని వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది ఉగ్రవాదులు.
అవును.
వెళ్ళి మీ మోడీకి చెప్పుకోండి, మీ పసుపు కుంకాలను దూరం చేశాము అని చెప్పేసి. ఈ రోజు చూసుకున్నట్లయితే ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రెచ్చగొట్టే ప్రయత్నం కూడా ఎలా చేస్తూ ఉన్నారు అనంటే, మీ భారతదేశంలో మహిళలకు భర్తలు లేని మహిళలు ఎవరైతే ఉన్నారో వితంతువులకి మేమే భర్తలుగా ఉంటాము అని చెప్పేసి ఒక రెచ్చగొట్టి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే విధంగా పోస్టులు పెడుతూ ఉన్నారు, సింధూరం దిద్దుతూ. పాకిస్తాన్ అంటేనే ముస్లిమ్స్. మరొక ముస్లిమ్స్ వాళ్ళ భార్యలకు కావచ్చు, వాళ్ళ ఆడవాళ్ళకు కావచ్చు, ఇతర ఆడవాళ్ళకు కావచ్చు, కుంకుమ అనేదే వాళ్ళు అసలు ముట్టుకోరు, పెట్టరు, సింధూరం అనేది వాళ్ళు దిద్దరు. అలాంటిది భరతమాత నుదుటిన సింధూరం దిద్దుతూ మీకు భర్తలుగా ఉండబోతున్నాం అంటున్నారు. దీని గురించి మీరు ఏం చెప్తారు?
ఇలాంటివి విన్నప్పుడు ప్రతి మహిళ కూడా ఉడికిపోతుందనమాట.
అంతే.
అది బాధే కావచ్చు, కోపమే కావచ్చు, అవమానమే కావచ్చు, రోషమే కావచ్చు. ఇది ఇది ఖచ్చితంగా రెచ్చగొట్టే విషయాలే, మాటలే. ఇంకా చెప్పాలంటే వాళ్ళు వాళ్ళ కసి తీరటం లేదు. ఏమి చేయాలో చేతకాక ఇలాంటి మాటలతో వాళ్ళ కడుపులో బాధని దుగ్ధ అంటారు కదా, దాన్ని తీర్చుకోవడానికి, కసి తీర్చుకోవడానికి నోరిచ్చాడు కదా దేవుడు.
అట్లా
ఆ నోటితో ఏమైనా చేయొచ్చు.
అంతే.
ఇప్పుడు తుపాకీతో కాల్చలేనప్పుడు మాటలు దానికన్నా పవర్ఫుల్గా ఉంటాయి. అది ఉపయోగిస్తున్నారు వాళ్ళు. అంటే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు కూడా మనకి ఎంతమంది భర్తల్ని కోల్పోయారు. అదృష్టం బాగుండి అప్పుడు చాలా తక్కువ మంది వెళ్ళారు. ఎందుకు అని అంటే నాకు తెలిసి అక్కడ పర్మిషన్స్ లేవు ఆ ఏరియాకి.
ఉమ్,
పర్మిషన్స్ లేకపోయినా సరే వెళ్ళిన కొద్ది మందికి ఏం ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ అక్కడ దొరికింది అని అంటే పర్వాలేదు ఓపెన్ చేశారు వెళ్ళొచ్చు అనేది ఇన్ఫర్మేషన్ వాళ్ళకి అక్కడ దొరకడం వల్ల కొంతమంది ఆ ప్లేస్కి వెళ్ళటం జరిగింది.
ఆ, ఉమ్,
ఎక్కడైతే స్విట్జర్లాండ్, మినీ స్విట్జర్లాండ్ అని చెప్పుకుంటారో ఆ ఏరియాకి వెళ్ళాలి.
ఉమ్,
సో వాళ్ళు దురదృష్టవశాత్తు కొంతమంది వెళ్ళారు. కొంతమంది అంటే మనకి ఎక్కువే, కానీ కంపారిటివ్గా చెప్పాలంటే ఇంకా ఎక్కువ మంది వెళ్ళాల్సి ఉండిందేమో అక్కడ.
ఉమ్,
సో ఈ కొంతమంది మాత్రం వెళ్ళి వెళ్ళిన వాళ్ళంతా అట్లా బలైపోయారు.
ఉమ్,
అంటే దాదాపు ముప్పై మంది పాతిక మంది వరకు భర్తల్ని కోల్పోయారు.
అవును.
That Hindus, పిల్లలు పాపం తండ్రి లేని వాళ్ళు అయ్యారు, ఆడవాళ్ళు ఏమో భర్త లేని వాళ్ళు అయ్యారు.
ఉమ్, అవును. ఉమ్,
ఇంకా నేను చూసింది, నేను విన్నది గతంలో కూడా, నేను కూడా జమ్మూ కాశ్మీర్ అనేక సార్లు వెళ్ళాను.
ఉమ్,
సో అక్కడ బొట్టు పెట్టుకుంటే చాలు ఇరిటేషన్ వాళ్ళకి.
ఉమ్,
సో వా మన వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు ఇచ్చే సలహా ఏంటంటే బొట్టు పెట్టుకోకుండా బయటకు వెళ్ళాలి.
బొట్టు పెట్టుకోకుండా వెళ్ళాలి.
యా, ఒక్కవేళ బొట్టు పెట్టుకుంటే అలాంటి సంఘటనలు ఎదురైనా ఎవరైనా మన వైపు ఇలా చూస్తున్నా వెంటనే తీసేసేయని చెప్తారు మన వాళ్ళే మనకి.
ఆ, మన వాళ్ళే మనకి చెప్తారు
యా, బొట్టు తీసేయమని చెప్తారు. ఎదుర్కొన్నాను కూడా నేను ఆ సిచ్యువేషన్స్.
ఉమ్,
అంటే ఒక నల్ల చుక్క పెట్టుకున్నా కూడా ఆ ప్లేస్లో ఏ చుక్క పెట్టుకోవద్దు,
తీసేయాల్సిందే. ఇంకా అంటే ఒక ముస్లిం వాళ్ళలాగా వెళ్ళాలి అక్కడికి.
అంటే అది మన భూభాగం, వెళ్ళాలి. ఇంకా మాట్లాడితే వీలైతే ఇష్టమైతే కుదిరితే పైట కొంగో చున్నీయో ఉంటే తల మీద నుంచి ముసుగేసుకుంటే ఇంకా సేఫ్ అన్నమాట.
ఉమ్,
అందుకు ఇక మనం మన ప్లేస్ చూడాలి అని అను అనుకుని వెళ్తే ఇలాంటివి పాటించగలిగితే వెళ్ళొచ్చు, వెళ్ళాలి అనుకుంటే ఇలాంటివి పాటించాలి అనేది అండర్స్టాండింగ్ అయిపోయింది అనమాట అక్కడ.
ఉమ్. ఇలాంటివి పాటించాలి. ఉమ్,
అది ఏ ఎక్కడ ఏం ప్లేస్, ఎవరిదది, మనది.
ఉమ్,
మన భూభాగంలో ఒక భా మన భూమి మీద ఒక ఒక భాగానికి వెళితే మనము ఎవరివో మనం పాటించాల్సిన దుస్థితిలో ఇన్నాళ్ళు ఉన్నాం.
ఉమ్, అది.
అయితే ఈ మనం ఇలా చేయటం వల్ల వాళ్ళు అలవాటు పడ్డారా, వాళ్ళు అలా అలవాటు చేయటం వల్ల మనం ఎలా అలవాటు పడ్డామా అనేది చెప్పలేం.
ఉమ్,
ఏమైనా సరే ఒకళ్ళది మనం పాటించాలా, మన భూమి మీద మనం ఉండి, మన దేశం, మన భారతదేశంలో ఒక భాగం అది.
అవును. ఉమ్,
కాశ్మీర్ అనేది ఒక కిరీటం లాంటిది అని మనం భావిస్తున్నాం.
అవును.
మన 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 దేశ పటానికి పైన ఒక కిరీటం లాగా ఆ ప్లేస్ మనకు కనిపిస్తుంటే చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇండియా.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఆ ముక్క కట్ చేస్తే ఇలా బ్లంట్గా ఇట్లా ఇలా ఉంటుంది అనమాట అది ఒక
అవును. ఇప్పుడు మొండెం లేని శరీరం ఎలా ఉంటుందో అంతే,
తల తలలేని శరీరం, తలలేని మొండెం లాగా కనిపించవచ్చు. ఎందుకంటే అక్కడి నుంచి చూపించుకోవాలి మనం మన భారతదేశ పటాన్ని, అది మనది కాదు అని చెప్పాల్సి వచ్చినప్పుడు. సో అంత అందమైన ప్లేస్ని చూడడానికి మన వాళ్ళు వెళ్తే మన వాళ్ళని ఎవరో భయపెట్టడం, మన వాళ్ళు ఎవరి పర్మిషన్స్ తీసుకోవడం, మన వాళ్ళు అటు వెళ్ళాలంటే ఎవరినన్నా అడగాలి, ఇటు వెళ్ళాలంటే ఎవరినన్నా అడగాలి. ఇంకా చెప్పాలంటే ఏదైతే ఆ పీరియడ్ ఉంటుందో సమ్మర్ పీరియడ్లో అందరు వెళ్తారు కదా వెకేషన్ టైంలో, అప్పుడు వాళ్ళు కావాలని చేస్తారా? మన ముందే ఫైర్స్ జరుగుతూ ఉంటాయి. హౌ అంటే ఏదో ఒకటి కాల్ చేసినట్టు, ఏదో ఒకటి యాక్సిడెంట్ అయిపోయినట్టు మనం భయభ్రాంతులం అయిపోతాం అనమాట. మన కళ్ళ ముందే జరుగుతాయి అవన్నీ.
అంటే ప్రతిసారి సమ్మర్ లో ఇలా చేస్తూనే ఉంటారు.
సమ్మర్ అని చెప్పలేం. ఈ జనం ఎప్పుడైతే టూరిస్టులు ఎక్కువైతే, ఎప్పుడైతే ఎక్కువ వస్తారు అనుకుంటారో, లేదా ఎక్కువ మంది టూరిస్టులు ఒక చోట ఉన్న ప్లేస్ లో ఇలా చేద్దాము, వాళ్ళు ఎక్కువ రాకుండా ఉంటారు, మనం ప్రివెంట్ చేద్దాము లేదా కంట్రోల్ చేద్దాము అని అనుకుంటారా? ఆ జనం ఉన్న ప్లేస్ లో అలాంటివి జరగటం నేను చూసా కళ్ళారా. మా కళ్ళ ముందే కార్లు కావాలని బోల్తా కొట్టినట్టు యాక్సిడెంట్ అయినట్టు. అంటే వాళ్ళు
భయపెట్టేస్తూ ఉంటారు, ఇక్కడికి రావద్దు అని ఇండైరెక్ట్.
అది కాపాడుకోవడానికి వాళ్ళ ప్రాణాలకు తెగించి చేస్తున్నారా అంటే ఇది నా డౌట్ మాత్రమే, నేనేం కన్ఫర్మ్ చేయట్లేదు. కానీ జరిగాయి, చూసాం కళ్ళారా. అంటే మన మన ప్లేస్కి మనం వెళ్ళటానికి ఎవరికో భయపడుతున్నాం.
అది
అసలు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడో వేరే చోట నుంచి, దూరి హిమాలయాల బొక్కల్లో నుంచి వచ్చారు. అవునా? మన దేశానికి ఒకవైపు తిరుగులేని ఎల్లలు ఏంటంటే హిమాలయాలు.
హిమాలయాలు, అవును.
మూడు పక్కల సముద్రాలు. ఇండియా చాలా ప్రొటెక్టివ్గా ఉంది. దీంట్లోకి ఎలా వచ్చేసారు? అసలు ఎలా వస్తున్నారు? దీన్ని ఎలా ఆక్రమించాలని చూస్తున్నారు? దీన్ని ఎలా గెలుచుకుని మాది అని చెప్పుకోవాలని చూస్తున్నారు? ఎవరైనా అలా చేసేవాళ్ళు చూసేవాళ్ళు. పర్టికులర్గా ఇప్పుడు ఈ పాకిస్తాన్ కాశ్మీర్ అనే విషయం గురించి కూడా నేను చెప్తున్నాను ఇదే విషయము. మిగతా ఏ ప్రాంతాన్ని ఎవరు ఏమి చేయలేరు, జస్ట్ అట్లా ఇమాజినేషన్ చెప్పాను. ఈ పాకిస్తాన్ కాశ్మీర్ మీద ఏదైతే జరుగుతుందో దాని గురించి ఇది ఇంక్లూడ్ చేసి చెప్పడం జరిగింది ఇది. కాబట్టి ఇందులో ఎటువంటి తప్పుని ఎవరు ఎన్నవలసిన అవసరం లేదు. జస్ట్ మన మన జాగ్రత్తలు మనం ఉండటానికి కానీ ఎవరిని మన ఇండియాలోకి ఎలా చెయ్యకూడదు, ఎలా అలౌ చేశారు, ఎప్పుడు వచ్చారు, ఎలా దూరారు అనేది అప్రస్తుతం. వచ్చేసారు, జరగాల్సింది జరిగిపోతుంది. మరి ఎన్నో గవర్నమెంట్స్ మారాయి, ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేశారు, ఎవరైనా కాపాడుకోవాలనే ప్రయత్నిస్తారు. అలాగే మన మోడీ గారు వచ్చిన గవర్నమెంట్లో కూడా ఇప్పుడు ఆయన సాయశక్తులు ఆయన కూడా చాలా ప్రొటెక్ట్ చేస్తున్నారు.
చాలా చర్యలు తీసుకుంటున్నారు, వాళ్ళని అటాక్ చేస్తూనే ఉన్నారు.
అంటే చేస్తున్నప్పటికీ కూడా మళ్ళీ వాళ్ళు సింధూరం దిద్దుతూ పోస్టులు పెడుతూ
అవును. అంటే రెచ్చగొట్టడం. ఈ పెహల్గాం సంఘటన ఏదైతే జరిగిందో, స్త్రీలు సింధూరాన్ని కోల్పోయారో, ఆ పేరు మీద మన మోడీ గారు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ఒక లేడీస్ ద్వారానే ఇదంతా కూడా మెయింటైన్ చేయించి ఆ యుద్ధ- సింధూర్ని చేయించారు.
హ్మ్. అవును.
చేయించారు. అంటే మీరు మా ఆడవాళ్ళని ఎంత తక్కువ చేస్తారు అంటే మీ మోడీ గారికి చెప్పుకోండి వెళ్ళి అని ఎప్పుడైతే అన్నారో వాళ్ళ భర్తల్ని హత్య చేసినప్పుడు, షూట్ చేసినప్పుడు, ఆ సందర్భంగా లేడీస్ని ఇంత తక్కువ అంచనా కడతారా మన భారతీయ స్త్రీలని, సో మా దగ్గర ఎటువంటి స్త్రీలు ఉన్నారో చూడండి అని చెప్పి వాళ్ళ ద్వారా ఈ ఆపరేషన్ చేయించారు ఆయన.
అవును. అవును. అదే. అవును. భర భారతదేశం అంటేనే భరత మాత.
సిగ్గు అవును, సిగ్గు కానీ బుద్ధి కానీ జ్ఞానం కానీ ఓహో ఇలా ఉంటారా అని తెలుసుకోవటం కానీ ఏమీ చేయలే వాళ్ళు.
అవును. హ్మ్.
ఒకవేళ అనుకున్నారేమో వాళ్ళల్లో వాళ్ళు, బయటకైతే మనకు తెలియపరచలేదు.
హ్మ్.
అంటే ఒక ఆడ ఆడదాని చేష్టని రుచి చూసి కూడా ఇంకా మగవాళ్ళందరూ అందులోకి వస్తే ఇంకెలా ఉంటుంది అని ఊహించగలరా వాళ్ళు?
హ్మ్.
ఊహించాలి మరి. ఇప్పుడు ఆడవాళ్ళు వెళ్ళి ఇద్దరు ఆడవాళ్ళ ఆధ్వర్యంలో చేసిన ఈ ఆపరేషన్ ఎంత సక్సెస్ అయితే వాళ్ళు ఎంతోమంది మిలిటెంట్స్ ఉగ్రవాదులు చనిపోయారు, వాళ్ళ స్థావరాలన్నీ వీళ్ళు కూల్చేశారు కదా.
అదే అంటున్నాను. ఎందుకంటే హ్మ్. అవును.
మరి అలాంటప్పుడు ఇంకా డైరెక్ట్గా ఈ మొత్తం మేల్ ఫోర్స్ మొత్తం అట్లా వెళితే వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇంకా ఎంత ఘోరంగా ఉంటుంది.
హ్మ్.
అసలైన యుద్ధం అనేది అప్పుడు ఇంకా బాగా జరుగుతుంది. కానీ ఇన్ ఫ్యూచర్ కూడా ఏదైనా చెయ్యాలి అని అంటే ఈ ఫిమేల్స్ని పంపిస్తామని కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు మనకి కదా.
అవును.
అప్పుడు ఇంకా చూడాలి, ఇంకా చాలా బాగుంటుంది.
అవును.
మీరు అన్నట్టు ఒక ఫైవ్ పర్సెంట్ ఈ ఆపరేషన్ సింధూర్ ఎఫెక్ట్కి వాళ్ళు అలా అయిపోతే ఇంకా అసలైన మిగతా నైంటీ ఫైవ్ పర్సెంట్ యుద్ధాన్ని కానీ వీళ్ళ యొక్క పౌరుషాన్ని కానీ వాళ్ళు చూస్తే ఇంకా వాళ్ళు ఫ్లాటే, ఫ్లాట్ కాదు ఇంకా వాళ్ళు దేనికి పనికిరారు.
హ్మ్.
ఇప్పుడు ఆడవాళ్ళని ఇప్పుడు వీళ్ళు మగవాళ్ళు చనిపోతే లేకపోతే ఇంకా మేము చంపేస్తే చనిపోతే మీరు భర్తలను కోల్పోతే మేమే మీకు సింధూరాన్ని పెడతాము అని అంటే ఇందులో నాకు ఒక పాయింట్ తట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ మతాచారం ప్రకారం నువ్వెలా సింధూరం పెడతావు, నువ్వెలా పెడతావు?
హ్మ్. హ్మ్.
మేము వచ్చి చెప్తాం నువ్వు మీ వాళ్ళకి పెడతావా అని, పెట్టు అని పెడతావా? నీ దాంట్లో లేని ఆచారాన్ని వేరే వాళ్ళకి నువ్వు ఎలా చేస్తావు? అది ఎలా యాక్సెప్ట్ యాక్సెప్ట్ అవుతుంది?
హ్మ్.
మీ దేవుడు ఒప్పుకుంటాడా? మీ మతాచారాలు ఒప్పుకుంటాయా? అంటే నువ్వు తెలిసి మాట్లాడావా తెలియక మాట్లాడావా? మీ మతానికి నువ్వు అన్యాయం చేస్తావా?
హ్మ్.
నీ మతానికి వ్యతిరేకంగా అధర్మంగా అన్యాయంగా వెళ్తావా? ఇప్పుడు ఎవరి మత ఆచారాన్ని వాళ్ళు అంత భక్తిగా అంత గౌరవంగా పాటిస్తారే, నువ్వెలా సింధూరం పెడతావు? రా వచ్చి పెట్టు, నీ వాళ్ళు ఊరుకుంటారేమో.
అంటే ఆ! అంటే ఇక్కడ హ్మ్.
కాదు, నేను సవాల్ చేస్తున్నా, మీ వాళ్ళే ఊరుకుంటారా?
హ్మ్.
వాళ్ళ వాళ్ళు ఊరుకుంటారా వచ్చి పెడితే?
అదే. ఇంకొకటి మన భారతదేశ సాంప్రదాయం ఏంటంటే మన భారత మహిళలకి ఒక భర్త, ఒక భార్య, ఇది సాంప్రదాయం ఆనాటి నుంచి ఈనాటి దాకా కూడా.
అవును. హ్మ్.
కానీ ముస్లింలల్లా వాళ్ళు ఇష్టం వచ్చినన్ని పెళ్లిళ్ళు చేసుకుంటారు.
హ్మ్.
అలా ఉద్దేశించి కూడా వాళ్ళకంటూ ఒక సాంప్రదాయం అంటూ ఏడవలేదు కాబట్టి ఇలా ఏమన్నా రెచ్చగొట్టే ఇది చేస్తున్నారంట.
అని కూడా మనం అనుకోవాల్సి వస్తుంది.
ఉమ్.
అంటే ఇప్పుడు వాళ్ళని వాళ్ళే డౌన్ చేసుకునే పనులు, మాటలు చేస్తున్నారు వాళ్ళు.
ఉమ్.
ఒక నువ్వు భక్తిగా, గౌరవంగా ఏ ఏదైనా చేస్తే దానికి ఒక విలువ. మరి ఆ రోజుల్లో షాజహాన్ మరి జోధాబాయిని చేసుకున్నప్పుడు ఆవిడని, ఆవిడ మతాన్ని, ఆవిడ పూజల్ని, ఆవిడ విషయాలన్నింటినీ ఎలా గౌరవించాడు ఆయన?
ఉమ్.
అందుకే ఆయన చరిత్రలో నిలిచాడు.
అదే.
ఇలా ఇలా చేసిన పనులు చరిత్రలో నిలబడతాయా?
ఉమ్.
హీన చరిత్రలు, చరిత్రహీనులు అంటారు.
అదే.
వాళ్ళ చరిత్రలో నిలబడిన గొప్ప వాళ్ళు, వీళ్ళు చరిత్రహీనులుగా నిలబడతారనమాట. వాళ్ళకి ఒక చరిత్ర అంటూ ఉండదు.
నిలబడతారు.
ఇంకా ఈ మాటతో మన భారతీయులు ఆడవాళ్లే కాదు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా, అందరికీ కూడా పౌరుషం రావాలి.
ఉమ్. అదే.
వచ్చింది ఆల్రెడీ, వచ్చింది.
ఖచ్చితంగా వచ్చింది, ఆ రోజునే వచ్చింది.
ఇంకా ఇంకా భగభగ మండుతున్నారు. అది మనకి ఎదుటకొచ్చి ఎవరు కనపడరు, ఎవరికి వాళ్ళే.
అవును, నిజం.
ఇంకా నేను ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఎవరైతే బొట్టు పెట్టుకోరో మన ఇండియాలో పెళ్ళే, మనకి ఉయ్యాల్లో ఉన్నప్పటి నుంచి బొట్టు పెడతాం మన ఆడపిల్లలకి.
అవును అవును.
ఒక నార్త్ ఇండియన్ సంప్రదాయంలో పెట్టరు, ఎందుకంటే వాళ్ళు కూడా ఎక్కడి నుంచో వచ్చి అక్కడ ఉన్న వాళ్ళే నార్త్ ఇండియన్స్ కూడా.
ఉమ్.
అసలైన భారతీయులు అంటే కింద ఉన్న వాళ్ళందరూ కూడా నార్త్లో వాళ్ళు మరి కొంచెం చెప్తారు.
అవును. ఉమ్.
సో అలాంటప్పుడు ఇప్పుడు అక్కడ కూడా పెట్టుకుంటున్నారు.
ఉమ్.
మన మిగతా ప్రాంతాలందరూ బొట్టు పెట్టుకుంటారు. ఎవరైతే పెట్టుకోరో వాళ్ళు కూడా ఇంకా బొట్టు పెట్టుకుని బాగా కనపడండి అని చెప్తున్నా నేను.
నిజంగా హండ్రెడ్ పర్సెంట్.
ఇది మనం మీరన్నట్టు ఒక భర్తని పెళ్లి చేసుకుంటే ఆయనతో జీవితకాలం సంసారం చేసి సహ ఆయనతో గడిపితే, జీవితకాలం కాపురం చేస్తే తర్వాత భర్తని కోల్పోతే తీసే సింధూరం.
అవును. అది.
అంటే ఆయన ఉన్నంత వరకు ఒక భర్తను యాక్సెప్ట్ చేసి ఆయననే బొట్టు రూపంగా ధరించి బ్రతికే స్త్రీలు ఉన్నారు ఈ భారతదేశంలో.
ఉమ్.
నాకు పెళ్లి కాకపోయినా నా కాబోయే భర్త వస్తాడు, కాబట్టి నేను పుట్టిన దగ్గర నుంచి బొట్టు పెట్టుకుంటున్నాను కాబట్టి ఆ బొట్టు నేను తీసే ప్రసక్తే లేదు అని, ఇంకా నేను పెట్టుకునే అలవాటు లేకపోయినా నేను ఎప్పటి నుంచి పెట్టుకుంటాను అని ఏ ప్రతి అమ్మాయి అనుకుంటుందో, ప్రతి అమ్మాయి బొట్టుతో కనిపిస్తుందో, అది మన సాంప్రదాయాన్ని ఇంకా హైలైట్ చేయాలి.
ఎస్. చేయాలి, ఖచ్చితంగా చేయాలి.
అప్పుడు అవతల వాళ్ళకి కూడా మన కల్చర్ అనేది క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో నోటి మాటలే తప్ప, అంటే అరిచే కుక్క కరవదంటారు కదా, అలాంటి ఎన్ని మాటలు మాట్లాడినా మనకి తగలవు, మనము లెక్క చేయము.
అవును అవును.
మనం ఇంకా మన సాంప్రదాయాల్ని బతికించుకోవాలి. ఇంకా ఇంకా దాన్ని ఇంకా వృక్షాన్ని చేయాలి మన సాంప్రదాయాన్ని. ఇంకా నేను నార్మల్ లాంగ్వేజ్లో చెప్తున్నాను, వక్తలు ఉంటారు, వాళ్ళు చెప్తే ఇంకా బాగుంటుంది.
అవును. <chuckles>
ఈ సందర్భంగా వాళ్ళకి కూడా నేను ఒక ఏమంటారంటే రిక్వెస్ట్ పెడుతున్నాను, ఎవరైతే ఉన్నారో ఈ హిందూ ధర్మాన్ని ఇంకా బాగా ముందుకు తీసుకెళ్ళాలి, దాని గురించి మాట్లాడే వక్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన హిందూ ధర్మం గురించి ఇంకా ప్రజలకి ప్రోత్సాహాన్ని ఇవ్వండి, వాళ్ళు ఆచరించే విధంగా తెలియచేయండి అని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా.
హ్మ్. హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పింది కరెక్ట్ మేడం. ఎందుకంటే ఇప్పుడు ఒక నలభై ఐదు మందిని చంపేసి అక్కడ దాదాపు ఇరవై ఐదు మందిని వితంతువులను చేస్తేనే సింధూరం అంటే ఏంటి, ఏ విధంగా ఉంటుందని అక్కడ నాలుగు వందల మందిని హతమార్చడం జరిగింది భారత మన భారతదేశం.
అవును, జరిగింది జరిగింది. మరి ఇంకా ఈ రెచ్చగొట్టే మాటలు చేస్తున్నారంటే
అలాంటిది అంతకంటే ఇంకా ఎక్కువ అవమాన అవమానించే కరంగా ఇక్కడ ఆడవాళ్ళని అవమానిస్తున్నారు అని అంటే అది పాకిస్తాన్ ఇంకా మ్యాప్ లో లేకుండా పోతాదేమో, అది మాత్రం వాళ్ళు గమనించుకోవాలి ఖచ్చితంగా.
అవును, ఇంకా మొత్తం కోల్పోవడానికే. అవును, ఖచ్చితంగా. ఇంకా వాళ్ళల్లో వాళ్ళకి ఇంటర్నల్గా ఎన్ని తేడాలు వచ్చినాయో మనం చూసుకున్నాం, చూసాం, వాళ్ళకి ఇంకా తెలుసు.
ఆ సింధూరం నుంచి ఎస్ ఎస్
ఏమీ లేదు నిర్మల, ఇది వాళ్ళు చేతగానితనానికి నోటితోటి దురద తీర్చుకుంటున్నారు.
అంతే అంతే.
ఇప్పుడు చేయలేనప్పుడు ఊరికే నాలుగు మాటలు అంటే కసన్న తీరుతుంది కదా, తృప్తి అన్నా మిగులుతుంది కదా,
ఎస్ ఆ రో ఆ రోజు అదే చేశారు, ఈ రోజు అదే చేశారు. ఆడవా ఆడవాళ్ళను ముందు పెట్టుకొని వాళ్ళు నాటకాలు మొదలు పెట్టారు అనేది అర్థమవుతుంది.
వాళ్ళకి వచ్చింది అదే. అవును అవును. మనము ఏ మత స్త్రీలనైనా సరే కన్నెత్తి చూడం, వాళ్ళని విమర్శించం, వాళ్ళని పరుషంగా మాట్లాడము, అవమానకరంగా మాట్లాడము.
అవును అవును అసలు అవును అవును నిజంగా.
అటువంటిది మనల్ని ఎందుకు అవమానంగా మాట్లాడుతున్నారు, అది వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం.
ఉమ్. అదే
మీకు దేశపరంగా ఏదన్నా విషయాలుంటే దేశపరంగా మీరు తెలుసుకోవాలి, గవర్నమెంట్ టు గవర్నమెంట్.
అదే అదే కానీ
ఆడవాళ్ళ మీద సెంటిమెంట్స్ మీద ఆచార సాంప్రదాయాల జోలికి ఎందుకు వస్తున్నారు మీరు?
ఉమ్.
మేము వచ్చామా? మన ఇండియన్స్ వెళ్ళారా?
అదే.
వెళ్ళలేదు. వాళ్ళ స్త్రీలని మనం అన్ని చోట్ల కనిపిస్తూనే ఉంటారు. వాళ్ళని అంత దూరంలో చూస్తేనే ఆడవాళ్ళం కూడా తల పక్కకు తిప్పుకుని వెళ్తాం, మనం ఎంతో గౌరవిస్తాం
ఎస్ నిజంగా. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళకు సగం అర్థమైపోయింది ఆడవాళ్ళ కోపం కట్టలు తెంచుకుంటే ఎలా ఉంటది అని చెప్పేసి. ఇప్పుడు ఇంకా రెచ్చగొట్టారు, ఇప్పుడు సునామీయే సృష్టించబోతున్నారు అనేది కూడా వాళ్ళకు
ఖచ్చితంగా. ఇప్పుడు ఈ సందర్భంగా మన దేశ స్త్రీలందరి సపోర్టు గవర్నమెంట్కి ఇంకా ఎక్కువగా ఉంటుంది.
ఖచ్చితంగా ఉంది మేడం. ఎందుకంటే ఇప్పటికి కూడా నరేంద్ర మోడీ గారు ఆర్మీకి రావాల్సిన రావాలి అనిపిస్తే సామాన్య ప్రజలకు కూడా యూత్కి మేము సపోర్ట్ చేస్తున్నాము, మేము అవకాశం ఇస్తున్నాము, రావచ్చు ఆర్మీకి అని చెప్పేసి అవకాశం ఇవ్వడంతో చాలా మంది మహిళలు మాకు జరిగిన అవమానం ఇది, మా భారతదేశ మహిళలకు జరిగిన అవమానము, మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని చాలా మంది ఇప్పుడు బార్డర్కి వెళ్ళడానికి చాలా మంది అప్లికేషన్స్ పెట్టుకున్నారు.
అవును, ఖచ్చితంగా. అవును, ఆర్మీ పవరు స్ట్రెంగ్త్ ఇంకా పెరగాలి.
అవును,
జర్మనీలో ఏదో కంట్రీలో ప్రతి ఇంట్లో నుంచి ఒక సోల్జర్ ఉండాల్సిందే, ఒక సైనికుడు ఉండాల్సిందే రూల్.
ఎందుకంటే వాళ్ళు చేసే ఈ వికృత చేష్టల వల్ల నిజంగా ఈ చేష్టలు ఎలాగైతే ఉన్నాయో దాని వల్ల ప్రతి ఇంట్లో కూడా ప్రతి పౌరుడు నిజంగా ఆడ మగ్గ ఖచ్చితంగా ఆ రక్తం ఉడికిపోయి మేం మేమున్నాము, సిద్ధంగా ఉన్నాం పోరాడడానికి అని ఈ రోజు బయటికి వస్తున్న సిచ్యువేషన్ మనం చూస్తున్నాం.
ప్రతి ఒక్కళ్ళు ఒక ఆడ మగ ఆ దేశభక్తిని నింపుకోవాలి. అవును. అవును. ముఖ్యంగా దేశభక్తిని పెంచుకోవాలి. ఆ పౌరుషంతో బ్రతకాలండి.
కాకపోతే ఆ
లేచిన దగ్గర నుంచి ఆ అక్రమ సంబంధాలు, దొంగతనాలు, ఈజీ మనీ కోసం ప్రయత్నాలు, ఆడవాళ్ళని పటాయించడాలు, ఆ అమ్మాయిలు అబ్బాయిల వెనకాల తిరగ ఇవే జరుగుతున్నాయి.
ఎస్ కాకపోతే ఇప్పుడు మనం చూస్తున్న దౌర్భాగ్యం ఏంటి అంటే, ఇంత జరుగుతున్నా కానీ నరేంద్ర మోడీ గారు యుద్ధాన్ని ప్రకటించడం అనేది అది కరెక్ట్ కాదు. తను సామరస్య సమావేశాలు, శాంతియుత సమావేశాలు జరిపించాలి అని ఇక్కడ ఉన్న కొంతమంది ముస్లిమ్స్ పోస్టులు చేయడము, నినాదాలు చేయడము, అది మన దౌర్భాగ్యం అనుకోవాలి వాస్తవంగా చెప్పాలంటే.
అవును. అవును.
ఏది ఏమైనా మన.